నువ్వు దేనికో ఎగ్జైట్ అవుతున్నావు కదా, దేనికి?
మా పిక్నిక్.
ఏం పిక్నిక్?
మాకు స్కూల్లో పిక్నిక్కి అట్లాంటిస్ వాటర్ పార్క్. దాంట్లో ఒక స్పెషల్ రైడ్ ఉంది. ఏంటో తెలుసా? సీలో సీలో నుంచి మేము వెళ్తాము. ఏంటో తెలుసా? పక్కనంతా షార్క్స్ ఉంటాయి, మధ్యలో మాకు గ్లాస్ పెట్టి లోపలికి పంపిస్తారు ట్యూబ్లో. మేము పక్క నుంచి షార్క్స్ అంతా చూసి వస్తాం పైకి. మనం తెలుసా, కోకా కోలా.
పెద్ద లిస్ట్ రెడీ చేసావు కదా నువ్వు.
ఒకసారి ఒకసారి నేను బుక్ తీసుకుని వచ్చి చూపిస్తా.
చిప్స్ నువ్వు మీ ఫ్రెండ్స్ కలిసి లిస్ట్ తయారు చేశారా? మీ ఫ్రెండ్స్ ఏమైనా తీసుకొస్తారా, నువ్వు ఒక్కదానివేనా?
మేమందరం
ఎంతమంది ఉన్నారు చెప్పు?
ముగ్గురు, నలుగురు. రియా వాళ్ళమ్మ తనకు చెప్పకుండా యాడ్ చేసి పే చేసి పెద్ద లిస్ట్.
యాడ్ చేస్తారా? సర్ప్రైజా?
అమ్మ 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 అమ్మ.
షాపింగ్ చేయాలి అయితే గట్టిగానే. నీ లిస్ట్ చెప్తావా ఇప్పుడు?
Six packets of chips, three bottles of cola, big
అసలు ఏమేమి తేవాలి, ఎన్ని నంబర్స్ కూడా రాసారా?
three big bottles of water water అందుకని వాటర్ కూడా రాశాను.
అబ్బా,
Three big packets of crisps అవి కొన. Three big packets of popcorn, three two big packets of Doritos, six
అంత పెద్ద బుక్లో రాసావు.
six pack of chips,
Coke తీసుకెళ్తా అన్నావు, చిప్స్ డోరిటోస్ రెండు కదా.
three టూ బిగ్ అంటే సెవెన్ ప్యాకెట్స్ ఆఫ్ చిప్స్.
అయిపోయిందా నీ లిస్ట్?
ఇంకో అది ఫుడ్ది కాదు, యూనిఫామ్,
అబ్బా, యూనిఫామ్ లిస్ట్ కూడా ఉందా? స్కూల్కి యూనిఫామ్ వేసుకుని వెళ్తారు కదా Akshi?
normal school uniform. Water park వెళ్ళిన తర్వాత అప్పుడు చేంజ్ చేస్తాం.
ఓ,
Okay, swim suit in a cover with swimming accessories. Three, pack a big snack box.
ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇంకో స్నాక్స్ బాక్స్ అక్షిత?
కాదు, ఇవి ఇవి దీంట్లో
ఓకే, ఎంతమంది వెళ్తున్నారు చెప్పు?
మా గ్రూప్లో ఫోర్, మా గోల్డెన్ గర్ల్స్లో
Golden girls, golden girls మీ గ్యాంగ్ పేరా? బా,
నాతో కలిపి అందరం,
నీతో కలిపి క్లాస్ అందరు వస్తున్నారా?
అంటే మా గోల్డెన్ గర్ల్స్ కాకుండా అయితే సమ్రీన్ రాట్లే.
గోల్డెన్, ఓకే. అవును, నువ్వు ఇప్పుడు ఇంత ప్యాక్ చేసుకొని ఇంత ఎగ్జైట్ అవుతున్నావు కదా వెళ్ళటానికి, టీచర్ చెప్పింది వింటావా నువ్వు?
యాక్చువల్గా మ్యామ్ ఏం చెప్పిందో తెలుసా, ఇవన్నీ మనకు కావాల్సిన మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ తీసుకుని వెళ్ళచ్చు, కానీ we should not spill it around.
ఓకే. అవును, నువ్వు వీటిలో ఒక కొన్ని హెల్దీ కూడా రాసావు కదా.
అవి క్యాన్సిల్ చేసేసావా?
The only ride.
నేను నాకు ఇంతకుముందు డ్రాగన్ ఫ్రూట్ ఏవేవో చెప్పావు కదా, బ్రాకలీ,
Bro అదంతే. దీంట్లో క్రిసన్స్, వాటర్, చిప్స్.
ఇవి హెల్దీయా నీకు?
నాకు అన్నీ హెల్దీనే.